టేస్ట్ విషయానికి వస్తే మాత్రం నేనైతే చెప్పను, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి ఈ విధంగా, మీ పిల్లలకి మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది. హాయ్ ఫ్రెండ్స్, welcome to నానమ్మ Village వంటలు. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు వీడియోలో అయితే ఇప్పుడైతే సీజన్ ఏంటి, అందరూ స్కూల్ పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళేసేసి ఇంటికి వస్తుంటారు. మీ పిల్లలు కింద స్కూల్కి వెళ్ళేసి ఇంటికి వస్తుంటారు. ఇంటికి రాగానే అమ్మ ఆకలి ఆకలి అంటుంటారు కదా, అలాంటి టైంలోనైతే ఈ విధంగానైతే ఆలు బోండాలు అయితే చేసి పెట్టండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి, మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టంతో తింటారు. మరి ఇక్కడ లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్న రిక్వెస్ట్, వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే వీడియోకి అయితే లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే ఇక్కడైతే నాలుగు బంగాళదుంపలను అయితే కట్ చేసేసి ఉడకబెట్టేసేసి రెడీగా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసేసి వేసేయండి. అలాగే ఒక ఎనిమిది పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసేసి వేయండి. అలాగే రెండు కరివేపాకు రెబ్బల్ని సన్నగా కట్ చేసేసి వేయండి. అలాగే కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసేసి వేసేయండి. అలాగే ఒక చిటికెడు పసుపు అంటే పావు టీ స్పూన్ వేసేయండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేయండి. అలాగే కొంచెం వంట సోడా వేసేయండి. వేసేసేసి ఇప్పుడైతే వీటిని అయితే బాగానైతే పిసికి పిసికి వేసేసి కలిపేసేయండి. ఇప్పుడైతే ఇందులోనే కాస్త మరుగుతున్న వాటర్ని పోయండి, కూల్ వాటర్ అయితే పోయకూడదు. అలాగే కొంచెం మరగబెట్టిన నూనె అయితే పోసేయండి, ఒక రెండు టీ స్పూన్లు అంతా. ఇప్పుడు ఇందులోనే శనగపిండి వేసేయండి. నేనైతే ఇక్కడ వంద గ్రాముల శనగపిండి అయితే తీసుకుంటున్నాను. తీసుకొని వేసేసి ఇప్పుడైతే వీటిని అయితే బాగానైతే కలిపేసేయండి. స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసేసి ఒక బాండి పెట్టేసేసి ఫ్రైకి సరిపడనైతే ఆయిల్ అయితే పోసేయండి. ఇప్పుడైతే మనం అయితే పిండి అయితే బాగా కలుపుకున్నాం కదా, ఆయిల్ బాగా మరగానే చూసారు కదా, ఇంత ఇంత ఉండల్లా అయితే తీసుకోండి. తీసుకొని వేసేసేసి డైరెక్ట్గా ఇందులోకి అయితే ఇలా వేసేయండి. ఆయిల్లో సరిపడనైతే బోండాలు అయితే వేసేసుకోండి. వేసేసుకొని స్టవ్ అయితే మీడియంలో పెట్టుకోండి. హైలో పెట్టుకుంటే పైన కాలుతాయి కానీ బోండాలు లోపల అనేది కాలవు. అందుకనే మీడియంలో పెట్టేసేసి లోపల బాగా ఉడికేంత వరకు బోండాలను అయితే కాల్చుకోవాలి, రెండు వైపులా తిప్పుకుంటూ. పిండి అయితే ఇక్కడనైతే మీరైతే మీరైతే తీసుకున్న బంగాళదుంపకు ఉల్లిపాయకు తగ్గట్టుగానే పిండి వేసుకోవాలి. ఒకవేళ పిండి తక్కువైతే మాత్రం బోండా అనేది చీలిపోతుంది మొత్తము. చూసారు కదా, బోండాలు అయితే మనకైతే బాగా కాలినాయి. ఇప్పుడైతే వీటిని అయితే తీసేసేసి ఒక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి అయితే పెట్టుకుందాం. చూసారు కదా, బోండాలు అయితే ఒక వాయి అయితే రెడీ అయిపోయినాయి. ఈ విధంగానే మిగతా వాయి కూడా వేసుకుందాం. చూసారు కదా, ఆలు బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా చాలా ఈజీ రెసిపీ. బోండాలు రెడీ అయిన తర్వాత అయితే మనం అయితే ఎలాంటి స్టఫ్తోనైతే అవసరం లేదు, ఈ విధంగానే తినేయచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. రుచి విషయానికి వస్తే మాత్రం నేను చెప్పను, మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే వాళ్ళకైతే ఇలా టేస్టీగా ఇలా బోండాలు చేసి పెట్టండి. స్నాక్స్ అయితే వాళ్ళు కూడా ఎంతో ఇష్టంతో తింటారు. మరి ఈ ఆలు బోండాల రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.